ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక గ్రామంలో తల్లి తన ఇద్దరు కొడుకులతో కలిసి జీవిస్తుంది. ఆమె భర్తకు మద్యం అలవాటు ఉంది. ప్రతిరోజు మద్యం తాగి తన కోపాన్ని కుటుంబ సభ్యుల మీద చూపిస్తూ ఉండేవాడు. భర్త అలవాట్లను భార్య రోజూ భరించేది. కానీ ఆమె మనసులో నా బిడ్డల తండ్రిని చూసి ఏమైపోతారో అని దిగులు పడుతూ ఉండేది. కాలం గడిచింది. పిల్లల్ని బాగా చదివించింది తల్లి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఉద్యోగాలు చేసుకుంటూ పట్నంలో స్థిరపడ్డారు. ఒకరోజు తల్లి తన ఇద్దరు కొడుకులు ఎలా ఉన్నారో అని మొదట పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళింది. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇల్లంతా చిందరవందరగా మద్యం సీసాలు ఉండడం చూసింది. అతడు తండ్రిలా మారాడు. మద్యం తాగుతూ బాధ్యతల నుంచి తప్పించుకుంటూ జీవిస్తున్నాడు. తల్లి బాధతో, నువ్విలా ఎందుకు మారావురా అని దీనంగా అడిగింది. నాన్నను చూస్తూ పెరిగాను, ఇలా కాక ఇంకెలా ఉంటాను? నాకు ఏనాడైనా నాన్న మంచిని చెప్పాడా? ఏనాడో కూర్చోబెట్టి మాట్లాడిందే లేదు. బాధ్యతల నుంచి తప్పించుకుంటూ తిరిగేవాడు. నాకు అదే నచ్చింది. ఊరంతా అప్పులు చేశాను. అప్పులు వాళ్ళ నుంచి తప్పించుకు తిరుగుతున్నాను. వాళ్ళ బాధ భరించలేక తాగుతున్నాను. నాకు ఇందులోనే సుఖంగా ఉంది అని సమాధానం చెప్పాడు కొడుకు. అది విన్న తల్లి గుండె పగిలిపోయింది. బిడ్డలు చిన్నప్పుడు తల్లిదండ్రులను గమనిస్తూనే ఉంటారు. నేను ఎన్ని చెప్పినా నా భర్త వినేవాడు కాదు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకి బాధ్యతలు తెలిసేలా పెంచాలి అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నా మాట వినలేదు. ఇప్పుడు నా పెద్ద కొడుకు ఇలా తయారయ్యాడు అని చాలా రోదించింది. ఇక చిన్న కొడుకు ఎలా ఉన్నాడో అని వాడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ చిన్న కొడుకు ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది. అతను మంచి ఉద్యోగం చేస్తూ సంతోషంగా ఉన్నాడు. తల్లి ఆశ్చర్యంతో, నీ జీవితం ఎలా ఉంది బాబు అని అడిగింది. చిన్న కొడుకు నవ్వుతూ, అమ్మా, నేను చిన్నతనం నుంచి నాన్నను నిన్ను చూస్తూ పెరిగాను. నాన్న తాగి వచ్చినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో చూశాను. మమ్మల్ని ఎంత కష్టపడి పెంచావో గమనించాను. ఇవన్నీ చూసిన నేను నాన్నలా మాత్రం అవ్వకూడదు అని నిర్ణయించుకున్నాను. జీవితం పూలబాట కావాలంటే ఎంత కష్టపడాలో, దాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలుసుకున్నాను. మిమ్మల్ని నా దగ్గరికి తీసుకురావడానికి అన్ని రకాలుగా నేను సిద్ధపడి ఉన్నాను. ఇక మీరు నా దగ్గరే ఉండొచ్చు. నేను ఆర్థికంగా కూడా స్థిరపడ్డాను. ఇక నుంచి మీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానమ్మా అని చిన్న కొడుకు చెప్పిన మాటలు విన్న తల్లి తన జీవితాంతం పడిన కష్టమంతా మర్చిపోయి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. శ్రీమాత్రే నమః.